రామయ్య తండ్రి, లోకంలో ఉన్న అనాథల్ని అమాయకుల్ని చల్లగా చూడు తండ్రి. నాలాంటి వాళ్ళు ఎలాగైనా బతికేయగలరు కనుక వాళ్ళని దయచూడు తండ్రి. నా చెల్లెలు పెళ్లి చేయాలి. ఏ చీకు చింత లేకుండా దాన్ని సుఖపెట్టే మొగుడు దొరికేట్ చేస్తావు కదా. ఇదిగో మా సూపరింటెండెంట్ గారు అబ్బాయికి జ్వరం కాస్త తొందరగా దగ్గర చూడవయ్యా.
రామచంద్రయ్య.
పిలిచారా?
మిమ్మల్ని కాదండి.
దేవుణ్ణా?
రామచంద్రయ్య గారు, ఇదిగోనండి ప్రసాదం, ఇదిగో కుంకుమ బొట్లు.
ఆగండి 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 ఆగండి. ఇదిగో ఎందుకయ్యా అతను ఎలా పట్టుకుపోతారు?
కొట్లో కుర్రాడును చూసి గల్లాబిట్ల చేపెట్టి డబ్బు కొట్టయిపోయాడు.
ఆగండి. ఏమయ్యా, నువ్వు దొంగతనం చేయబోయావా?
ఇంకా చేయలేదండి, చేయకుండానే పట్టుకున్నారండి.
డొక్క పడుకోని ఎదురు మాట్లాడేవంటే. ఇదిగో నేను పోలీస్ రామచంద్రాన్ని, ఇతని పని నేను చూసుకుంటాను కానీ మీ పనులు మీరు చూసుకోండి బాబు. ఇదిగో సమయానికి నేను రాబడి సరిపోయింది, లేకపోతే నలుగురు కలిసి నిన్ను బాధేసేవారు. అయినా దొంగతనం చేయడం నేరమని నీకు తెలియదు.
తెలుసు అనుకోండి, 3 రోజులు తిండి లేక ఆకలి బాధ భరించలేక చేశానండి.
ఏమిటి 3 రోజుల నుంచి అన్నం తెలియదా? ఎలా తట్టుకున్నావయ్యా? ఇదిగో కడుపు నిండా నేను పెట్టిస్తాను కానీ పద వెళ్దాం పద. చూడు బాబు, మనకు ఆకలైందనుకో ఎవరినైనా అన్నం పెట్టమని అడగాలి, లేదా ఏదైనా కూలిపించండి బాబు అని ఆ వచ్చే కూలి డబ్బులతో కడుపు నిండా తినాలి. ఆ కూర నుంచుకో, అంతేగాని అలా దొంగతనం చేయొచ్చా? తప్పు కాదు. చూడు బాబు, నీ పేరేమిటి?
కొత్తపేట బాబ్జీ అంటారండి.
కొత్తపేట బాబ్జీ. బాబ్జీ, ఇంకో పెసరట్టు కూడా తింటావా?
పెసరట్టు ఉప్మా కూడా తింటానండి.
ఆహా. ఇదిగో సర్వార్, ఒక పెసరట్టును ఉప్మా కూడా పట్టరా. వస్తుంది కానీ నువ్వు తింటా ఉండు.
ఇదిగోండి పెసరట్టు ఉప్మా.
బాబు, కాఫీ కూడా తాగుతావా?
కాఫీ తాగనండి, మిల్క్ తాగుతానండి.
బిల్ రా. మిల్కా? మిల్కా బాబు, మిల్క్ అంటే పట్టరా. అటు బాగా కాల్చాడా బాబు?
సరిగా రోస్ట్ చేయలేదండి ఎదవా.
ఆటోలో రోజుగా తినకూడదు బాబు, నాలుగు కతకదు, ఇలాగే తినాలి. ఇదిగో తొందరగా పాలు పెట్టరా.
ఇదిగోండి పాలు.
బిల్ ఎంత అయింది బాబు?
9.50 పైసలు.
ఇదిగో ఈ 10 రూపాయలు పెట్టుకెళ్ళి 50 పైసలు పెట్టరా.
కిల్లీకి సేటుకి సరిపోతాయండి 50 పైసలు.
కిల్లీ సిగరెట్ కూడా కావాలా బాబు? అమ్మో, టైం అయిపోయింది. చలమా, తొందరగా క్యారియర్స్ అవుతాయి, మా డ్యూటీకి వెళ్ళాలి. ఆలస్యం అయితే సూపరింటెండెంట్ గారు కేకలేస్తారు.
ఏమిటి ఏమిటి అంట? అన్నం క్యారియర్ అంటున్నావు, అసలు బియ్యం తీసుకొచ్చావా?
బియ్యం
ఆ బియ్యం గుండించి వస్తూ బియ్యం తెస్తానని 10 రూపాయలు సంచి పట్టుకెళ్ళావుగా.
తీసుకెళ్ళాను. అసలు ఏం జరిగిందంటే, నీకు మంచి పెళ్లి సంబంధం చూడాలని
ఇదిగో ఇదిగో ఇదిగో, మాట మార్చొద్దు. 10 రూపాయలేవి? నీ మొహం చూస్తేనే తెలుస్తుందిలే, ఎవడో దీనంగా మొహం పెట్టుంటాడు, దానం చేసేసావు.
చూసావా వదినా, మీ అన్నయ్య అమాయకుడు, కాస్త నువ్వే చూసుకోవాలమ్మా అని బాధ్యత నాకు అప్పగించి నువ్వు వెళ్ళిపోయావు. చూసావుగా, ప్రతి పని ఇంతే. ఇలా అయితే ఇంటిని ఎలా నెగ్గుకురాగలను చెప్పు.
ఊరుకో శాంతమ్మా, ఏదో పొరపాటు అయిపోయిందన్నానుగా, దీనికి నువ్వు బాధపడ్డావును మీ వదినకి రిపోర్ట్ చేయాలేమిటి? ఇంకెప్పుడు అలా చేయనుగా అమ్మతోడు.
అది కాదన్నయ్య, మనకే ఇబ్బంది కలిగించేటంత మంచితనానికి పోతే ఎలా చెప్పు.
నిజమే చలమ్మా, కానీ మనందరినీ దయగా చూడడానికి ఆ శ్రీరామచంద్రుడు ఉన్నాడమ్మా, ఏం పర్వాలేదు. సరేనమ్మా, నాకు టైం అయిపోయింది, నేను డ్యూటీకి వెళ్ళాలి.
అన్నయ్య చూడు, నువ్వు బియ్యం తీసుకురాలేదని నిన్ను ఆకలి గడుపుతో పంపుతాననుకున్నావా? ఉప్మా చేసి క్యారియర్లో సర్దా.
అదే కదమ్మా, నువ్వు ఏదో చేస్తావు నాకు తెలుసు, నా ధీమా అదేగా. అమ్మగారు, అమ్మగారు
ఎవరు? రామచంద్రయ్య.
నమస్కారం అమ్మగారు.
ఏమిటయ్యా ఇలా వచ్చావు?
ఏమి లేదమ్మా, చిన్నబాబు జ్వరంగా ఉందని రాముల వారి గుడికెళ్ళి బాబు తొందరగా తగ్గిపోవాలని దండం పెట్టుకుని కుంకం తెచ్చారమ్మా. డాక్టర్ల మందుల కంటే దేవుడి కుంకానికే మహిమ ఎక్కువ అమ్మా. అమ్మగారు, సూపర్ అయ్యారు ఎక్కడ?
ఎక్కడేమిటయ్యా, 10 దాటుతుంటేను డ్యూటీకి వెళ్ళారు.
డ్యూటీకి వెళ్ళారా? రామచంద్ర, నాకు లేట్ అయిపోయింది, వస్తాను అమ్మగారు. Good morning sir.
Ramachandraiah, ఇప్పుడు టైం ఎంత అయింది?
10 గంటలు దాటిందండి.
దాటి 15 నిమిషాలైంది. బాధ్యత గల ఉద్యోగి కావాల్సింది సిన్సియారిటీ కాదు, పంక్చువాలిటీ కూడా.
అవును సార్.
మరి ఆ విషయం తెలిసి ఆలస్యం ఎందుకు చేశావు?
మరేమో నేను వస్తుంటే నా సైకిల్ టైరు
పంచర్ అయింది అంటావు, అవునా?
లేదు సార్, టైర్కి ఏం కాలేదు సార్. నేను బజార్లో వచ్చేటప్పుడు ఆకలితో దొంగతనం చేసిన ఒక మనిషిని నలుగురు పట్టు కొడుతుంటే వెళ్ళి ఆపాను సార్. అక్కడ నా బదులు మీరున్న ఆపేవారే కదా సార్. అతను టిఫిన్ పెట్టి ఇంటికి వెళ్ళానా, మా అప్పులమ్మ ఆపి తన కష్టాలను చెప్తుంటే విన్నాను సార్. మీరైనా వినేవారే కదా సార్. అక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళి చిన్నబాబు జ్వరం తగ్గాలని గుడి నుంచి తెచ్చిన కుంకుమ అంతా ఇచ్చేసి వచ్చేసాను సార్. అంతే సార్. అందుకే కాస్త.
ఆలస్యమైంది అంటావు.
అవును సార్.
చూడు రామచంద్రయ్య, 20 ఏళ్లుగా పనిచేస్తున్నా నీకు ప్రమోషన్ ఎందుకు రాలేదో తెలుసా?
ఆ రామచంద్రుడికి దయ రాలేదు సార్.
అది సరేనయ్యా, నా ముందు పనిచేసిన ఆఫీసర్స్ అంతా నీ గురించి రిపోర్ట్లు ఏం రాశారో తెలుసా? మంచివాడు, బాధ్యత కట్టుబడి పనిచేసేవాడు. కానీ
రాస్తారు సార్. వాళ్ళు ఎప్పుడైనా ఏదైనా చిన్న తప్పు చేస్తే అదేమిటి సార్ తప్పు కదా అని చెప్పేవాడిని. ఇప్పుడు మీరున్నారనుకోండి, నేనేదైనా చెప్తే మీరు వింటారు. వాళ్ళు అలా కాదు సార్, నువ్వెవడవా చెప్పడానికని నా రిపోర్ట్ మీద ఏదేదో బరబర బరబర గీకేసేవారు సార్. అయినా రామచంద్ర ప్రభు రాసి పెట్టినప్పుడే నాకు ప్రమోషన్ వస్తుంది, కానీ వాళ్ళు వీళ్ళు రాస్తే రాదు సార్.
సరే సరే, నీ ప్రమోషన్ గొడవ అట్టు పెట్టు. అసలు నిన్ను పిలిపించింది ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి. ఈ రోజు జగన్ అనే ఒక కొత్త ఖైదీ ఇక్కడికి రాబోతున్నాడు. అతను చాలా ప్రమాదకరమైన మనిషి. నడి వీధిలో నలుగురు ముందు ఇద్దరు వ్యక్తులను దారుణంగా హత్య చేసినవాడు.
మరి అతనికి ఉరిశిక్ష వేయలేదా సార్?
వేశారయ్యా, కానీ అతను సంబంధించిన వాళ్ళు ఎవరో సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారట. ఆ జడ్జిమెంట్ ఏమిటో వచ్చే వరకు అతను మన కస్టడీలోనే ఉంటాడు. చూడు, ప్రమాదకరమైన ఆ ఖైదీ తప్పించుకుపోకుండాను, అతని వల్ల మరెవరికి అపకారం జరగకుండాను చూడవలసిన బాధ్యత మంది.
ఆ విషయం నాకు లేదు సార్, నేను చూసుకుంటాను. అసలు మీ ముందు కనుక నేను ఇలా పిల్లిలాగా ఉంటాను కదా సార్, ఖైదీల ముందు పులిని సార్.
ఏమయ్యా, నిన్ను చూస్తుంటే మంచివాళ్ళ కనిపిస్తున్నా, నువ్వు కూలీ చేసావా?
సమయానికి మీ పోలీసు వాళ్ళు వచ్చి పట్టుకున్నారు కానీ లేకపోతే ఇంకొకటి చేసేవాడు బే. అవును బే. ఏమిటంత తమాషా చూస్తూ నిలబడ్డారు? ముందు నేను ఉండాల్సిన గది చూపించండి.
ఏంటి బాబు గజ? ఇదేమన్నా హోటల్ అనుకుంటున్నావా, జైలు? ముందు సూపరింటెండెంట్ గారికి దండం పెట్టు.
దండం పుట్టించిన దేవుడికే ఇక ముందు దండం పెట్టను రా వెర్రి నాగన్న.
నా పేరే వెర్రినాగన్న కాదు, రామచంద్రయ్య. ఇక్కడ మర్యాదగా ఉండకపోతే మక్కలు ఎరగొడతానంతే.
నువ్వే అన్నావు కదా జైలని. నేరాలు చేసి జైలుకు వచ్చిన వాళ్ళ దగ్గర మర్యాద మట్టి గడ్డలంటావారా పకీరయ్య?
ఇదిగో మరో కోత కూర్చావంటే లాఠీతో కుళ్ళబుడుస్తాను, జాగ్రత్త. ఓరిలో కదా అని ఊరుకుంటుంటే ఇష్టం వచ్చిన పేరుతో పిలుస్తావా? నేనే పక్కీలా కనిపిస్తున్నానా?
రామచంద్రయ్య, అతనితో వాగ్వాదం ఎందుకు? తీసుకెళ్లి సెల్లబడే.
Yes sir. పర్వాయా? అరే
అందుకోబే.
ఏమిటి బే ఇది?
అన్నం రా అన్నం.
అన్నమని తెలుస్తూనే ఉంది. ఆ విసరడం ఏమిట్రా?
విసరక ముద్దలు కలిపెట్టి విసిరికర్రతో విసురుతూ తినిపిస్తామనుకున్నావురా? తినరా తినం.
నర్మాయ్, వాటే వాగితే పళ్ళు రాలిపోగలవు. నాకు అసలు అన్నం ఎక్కర్లేదు. పట్టుబా.
అన్నం కాక పలావ్ కావాలి ఆయన, కోడి పలావ్. అది మాత్రం తింటావంట్లే కూని కోరనాయాలివి. నీకు నెత్తురు కూడైతేనే సహిస్తుందిరా.
ఏమిట్రా కూశావు? నేను కూలీ కూరనే, నాకు నెత్తురు కూడు సహిస్తుందే. నెత్తురు కూడు, నెత్తురు కూడు. అవునరా, నాకు నెత్తురు కూడే సహిస్తుంది, నెత్తురు కూడే సహిస్తుంది. నీ నెత్తురు కూడు సహిస్తుంది, నీ నెత్తురు కూడు, నీ నెత్తురు కూడు, నీ నెత్తురు కూడు.
నాగులు, ఎంత దెబ్బ తగిలిందిరా నీకు? రక్తం వస్తుంది. అబ్బసా తీసుకుని మన్నించు.
ఎస్ సార్. ఏమిటి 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 గలాట? అసలు గొడవ ఎలా జరిగింది?
నేను అన్నం అందిస్తుంటే అది తినను పలావ్ కావాలని కొట్టాడు సార్.
నేను కొట్టినందుకు కాదురా, మళ్ళీ మళ్ళీ తప్పుడు కూతలు కూకుంటా ఉంటాను రా బద్మాష్.
ఒరే 203, జైలర్ గారు ఎదురుకుండానే పిచ్చి పిచ్చి కూతలకు వస్తున్నావు, జాగ్రత్త.
పోరా డొల్లు పుచ్చకాయ, అవతలుండి కబుర్లు చెప్పటం కాదురా, దమ్ములుంటే లోపలరా.
రామచంద్రయ్య, వాడితో వాదన ఎందుకు? అందరి వాళ్ళని పట్టుకుని వాడు జైల్లో కూడా హత్య చేసేట్టున్నాడు. ముందు వెంటనే వాడి కాళ్లకు చేతులకు బేడీలు వేయి.
కరెక్ట్ సార్, బేడీలు వేస్తే కానీ వాడు కుప్పిగంతలు తగ్గు.
రారా, నాకే బేడీలు వేస్తావే, వచ్చేసుకో నీ బేడీలు నీ బీడీలు.
వస్తున్నా వస్తున్నా. అప్ప సార్.
Yes sir.
ఆహా.
కాళ్ళు పట్టుకోవడానికి వచ్చావుగా, పట్టుకో.
కాళ్ళు పట్టుకోవడానికి కదా నైనా, కాళ్ళకి గజ్జలు కడతాను, అప్పుడు అయితే కలుగుతుంది. కానీ ఇదిగో మెల్లగా జరిగి ఆ పళ్ళెం అందుకోవచ్చు. తాపిగా కుడితేనే, లేకపోతే డొక్కమారి తాగలవు.
ఈ జగన్ మాట అంటే మాటే. తిన్నని చెప్పిన తర్వాత నీ తాతగారి దిగొచ్చి తినమని చెప్పినా తిన్నా. వాడు అన్నాడుగా కోడి పలావ్ అని, కోడి పలావ్ తెస్తేనే తింటాను.
ఇదేమి మామగారు కట్టించిన మిలిటరీ హోటల్ కాదు నువ్వు అడిగిన కోడి పొలవును కోడి కూర పెట్టడానికి. ఇదిగో ఇవాళ కోడి పొలం అడిగావు, రేపు ఏట పొలం అడుగుతావు. ఇట్లా పెడతా కూర్చుంటే ప్రతివాడు పక్కనోని పొడిచి జైల్లోకి వచ్చి పలాథే పలాథే అని అడుగుతారు. ఇదిగో అప్పసా.
Yes sir.